నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని 60వ డివిజన్ వడ్డేపల్లిలో ఈరోజు దాదాపు 6.43 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, నగర్ మేయర్ శ్రీమతి గుండు సుధారాణి కోటి నలభై మూడు లక్షలతో నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణం మరియు 5 కోట్ల నిధులతో డివిజన్ అంతర్గత రోడ్లు నిర్మాణం, సైడ్ డ్రైనేజీలు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఒకే రోజు దాదాపు 6 కోట్ల నిధులతో అభివృద్ధి పనులకు చేపట్టడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. రానున్న రోజుల్లో అన్ని డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేపడతామని MLA నాయిని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ మీరు
కొంచెం
వెళ్తాం వెళ్తాం.
ఇటు వచ్చేసేనారు.
ఇంకా వెనక్కి వెళ్ళాలి. Thank you sir.